ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీకు తెలియని పచ్చి నిజం చెప్తాను విను. వింటే చాలా ఆశ్చర్యపోతావు. వినేటప్పుడు నువ్వు మాత్రమే వినుబిడ్డా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనకు చెప్పబోయేటువంటి ఆ పచ్చి నిజం ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందాం. తల్లి, నీకు పచ్చి నిజం చెప్పబోతున్నాను. ఆ మాట నువ్వు మాత్రమే విను. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే బాబా నాతో మాట్లాడుతున్నారు, బాబా నాకు మాత్రమే ఇలా చెప్తున్నారు, బాబా ఎప్పుడు నాకు సపోర్టుగా ఉంటున్నారు అనే నమ్మకం నీకు కలుగుతుంది. ఇంకెవ్వరైనా ఉన్నారు అనుకో, నువ్వు శ్రద్ధగా వినాలన్నా లేకపోతే నేను చెప్పే మాటలు నిన్ను నమ్మకం కలిగించాలన్నా అవకాశం అనేది తక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా నమ్మకం, గట్టి సంకల్పం అనేది నువ్వు బాబా మీద చూపిస్తున్నావమ్మా. కాబట్టే నువ్వు మాత్రమే విను తల్లి, పూర్తిగా విను. నువ్వు ఆలోచిస్తున్న దానికి నేను చెప్పే సమాధానం ఏంటి అనేది నీకు తెలుస్తుంది. నువ్వు ఒక్కదానవే బాధపడకమ్మా. నీ బాధ అంతా కూడా నువ్వు ఒక్కదానవే అనుభవిస్తున్నావు. నీ బాధలు పట్టించుకోవడానికి ఎవ్వరూ లేరు. బాబా కనీసం నా బాధని అర్థం చేసుకోలేవా అని బాధపడుతున్నావు కదా. కానీ అది నిజం కాదు బిడ్డ. నువ్వు ఏం బాధపడినా కూడా నీతోటి నేను కూడా బాధపడుతూ ఉంటాను. ఈ విషయం నీకు మాత్రం తెలియదు కదా, ఇప్పటికైనా గుర్తుంచుకో. నీకు దెబ్బ తగిలితే నాకు తగిలినట్టే, అది నా కంట్లో నుంచి నీరు కారినట్టేనమ్మా. ఎందువల్ల అంటే నువ్వు నా బిడ్డవి. నా బిడ్డకు కష్టం వచ్చింది అంటే చూస్తూ ఊరుకోను కదా. నువ్వు ఒక్కదానివే కష్టపడుతున్నావు, నేను చూస్తూ ఊరుకుంటానా? నువ్వు అనుకుంటున్నావు కదా, కాదు తల్లి, నీతో పాటు నేను కూడా బాధపడుతూ ఉంటాను. నేను కూడా ఏడుస్తూ ఉంటాను. నీ కంట్లో నుంచి నీరు వచ్చినప్పుడల్లా నేను బాధపడుతూ ఉంటాను. ఎందుకంటే మన కర్మఫలాలు ఎప్పుడైతే పూర్తి అవుతాయో అంతవరకు కూడా మన బాధలు, మన కష్టాలు మనం అనుభవిస్తూ ఉండాలి. కాబట్టి నేను సాయం సాయశక్తులా నీ కష్టాన్ని తగ్గించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉంటాను. నీ తండ్రి అయిన నేను చూస్తూ ఊరుకుంటానా చెప్పు? అలా ఎప్పుడూ అనుకోకమ్మా. ఇదే తల్లి పచ్చి నిజం. ఎందుకంటే మన సచ్చరిత్రలో కూడా తల్లి తన ఒడిలో బిడ్డను పెట్టుకొని పనిచేస్తూ ఉంటుంది. అలా పనిచేస్తూ ఉన్నప్పుడు తన భర్త పక్క నుంచి పిలుస్తాడు, కొంచెం మంచినీళ్ళు ఇవ్వు అంటాడు. తన భర్త పిలుస్తున్నాడు కదా అనగానే తన ఒళ్ళో ఉన్న పిల్లాన్ని కూడా మర్చిపోయి వెంటనే లేచి ఆ తల్లి మంచినీళ్ళు ఇవ్వడానికి వెళ్తుంది. అలా లేచినప్పుడు తన ఒడిలో ఉన్న బిడ్డ మంటల్లో పడిపోతున్నప్పుడు బాబా వచ్చి ఆ బిడ్డను కాపాడేసరికి కానీ ఆ బిడ్డ గాలిలోనే అలానే ఉండిపోతుంది. కానీ ఆ బిడ్డకు ఏమీ అవ్వదు, ఒక్క గాయం కూడా కాదు. కానీ బాబా చేతికి మాత్రం చాలా పెద్ద గాయం అవుతుంది. బాబా చెయ్యి అంతా కూడా కాలిపోతుంది. మనందరికీ తెలిసిందే కదా. అలా ఎప్పుడూ కూడా బాబా మన కష్టాలను తీరుస్తూ తన ప్రాణాలను సైతం అర్పించడానికి సిద్ధపడి ఆ విధంగా మనకు అండగా ఉండేటువంటి మహాశక్తివంతమైన వ్యక్తి ఆ బాబా. మన బాబా తన భక్తురాలి బిడ్డను కాపాడడం కోసం తన ప్రాణాలనే అడ్డుపెట్టి తనని బ్రతికించిన బాబా తన ప్రాణాలనే అర్పించాడు. అటువంటి బాబా మన కష్టాలను చూస్తూ ఊరుకుంటాడా చెప్పండి? ఇది మనం తెలుసుకోవాల్సిన పచ్చి నిజం ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉంటానా అనుకోకు తల్లి, ఎప్పుడూ కూడా అలా జరగదు. నువ్వు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను. నువ్వు చక్కగా చలాకీగా తిరుగుతూ ఉంటే నేను కూడా చలాకీగా హ్యాపీగా ఉంటాను, సంతోషంగా ఉంటాను. నువ్వు బాధపడే ఒక్కొక్క విషయం కూడా నేను బాధపడుతూ ఉంటాను బిడ్డ, అది నువ్వు గుర్తుంచుకోవాలి. అంతేకాని ఒక్కొక్కసారి కోపంలో నన్ను బాధ పెట్టావు తల్లి. కోపం వచ్చినప్పుడల్లా బాబా చూస్తూ ఉన్నాడు, బాబా ఏం చెయ్యలేకపోయాడు అన్నాడు అని చెప్పి నువ్వు ఒక్కొక్కసారి అధైర్యపడుతూ ఉంటావు. అటువంటి ఒక్కొక్క విషయం నుండి నువ్వు మార్చుకోగలిగితే గనక నీ తండ్రి కూడా బాధపడకుండా సంతోషంగా ఉంటాడమ్మా. నువ్వు ఇంకొకసారి ఇలా బాధపడవద్దు తల్లి. బాధపడితే గనక నీ తండ్రి కూడా బాధపడతాడు. నీ కళ్ళల్లోంచి నీళ్లు వస్తాయి అనుకుంటే బాధలను నీ దగ్గరికి కూడా రానీయకుండా చూసుకుంటాను. ఆ ధైర్యమే నాకు కావాలి, ఆ నమ్మకమే నీకు రావాలమ్మా. ఎందువల్ల అంటే ఈ విషయం నువ్వు తెలుసుకుంటే గనక నలుగురికి నువ్వు వెళ్ళి చెప్పు. ఇదే పచ్చి నిజం తల్లి. ఇది నువ్వు సచ్చరిత్రలో కూడా చదివే ఉంటావు, అది నీకు తెలిసే ఉంటుంది. నీ ప్రాణాలను కాపాడడానికి నేను ఎప్పుడూ కూడా వెయ్యి కళ్ళతో కాచుకుని ఉంటాను అని చెప్పి బాబాగారు అయితే మనకైతే చెప్తున్నారండి.
ఇది అక్షరాల నిజం. మనం ఎప్పుడూ కూడా మన కష్టాలనే తలుచుకుంటూ ఉంటాం. బాబా ఏం చెయ్యట్లేదు, బాబా మన కోసం ఎంత కష్టపడుతున్నారు, మనల్ని ఎలా కాపాడడం కోసం ఎంతవరకు వెళ్ళి మిగతా దేవుళ్ళందరి దగ్గరకు ఫలానా భక్తులున్నారు, ఆ భక్తులందరికీ మంచి జరగాలి, ఆయన మన కోసం వెళ్ళి మన కోసం మన తరపున నిలబడుతున్నారు. కాబట్టి మనల్ని కాపాడడం కోసం ఎన్ని రకాలుగానో బాబాగారు ప్రయత్నిస్తూ ఉంటారు. ఆయన సాయి శక్తులా కాపాడుతూనే ఉంటారు. ఇలా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, బాబాని స్వయంగా ఒక భక్తురాలి ఇంటికి వెళ్ళి బాబాగారు ఇలా అడిగారట, అమ్మా, నీ భక్తికి నేను మెచ్చాను, కానీ నీ దగ్గర ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను, ఒక సమాధానం నాకు చెప్తావా అని ఆయన ప్రశ్నించారంట. ఏంటి అంటే, తల్లి, నీకు ఎన్నో బాధలు వచ్చాయి, ఎంతో కష్టపడ్డావు, నువ్వు ఎప్పుడూ సంతోషంగానే ఉండగలుగుతున్నావు. బాబా, నాకు ఈ కష్టం వచ్చింది అని ఒక్కరోజు కూడా నీ కంట్లో నుంచి కన్నీరు వచ్చిందే లేదమ్మా, నేను చూడనే లేదు. ఎలా నువ్వు అలా ధైర్యంగా ఉండగలుగుతున్నావు అని చెప్పి తన భక్తురాలి దగ్గరకు వెళ్ళి ప్రశ్నించారట బాబాగారు. ఆ ప్రశ్నకు ఆ భక్తురాలు ఏం చెప్పింది అంటే, బాబా, నేను కష్టం వచ్చింది అని బాధపడితే గనక మీరు కూడా ఆ కష్టాలను చూసి బాధపడతారు. మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, నన్ను బాధ పెట్టడం అనేది మీకు ఇష్టం లేదు. మీరు చూస్తూ ఊరుకోరు కదా, కాబట్టి నాకు తెలుసు, మీ మీద నమ్మకం ఉంది బాబా నాకు. నేను నవ్వితేనే మీరు నవ్వుతూ ఉంటారు. ఎప్పుడు బాబా నేను గు గుడికొచ్చినప్పుడల్లా కూడా నేను నవ్వుతూ మిమ్మల్ని చూడడానికి వచ్చినప్పుడు మీ ముఖం కూడా నవ్వుతూ కనిపిస్తుంది. నేను ఏడుస్తూ వస్తే గనక మీ ముఖం కూడా నాకు మీరు దిగులుగా ఉన్నట్లే కనిపిస్తుంది. అందుకనే బాబా నేను బాధపడి మిమ్మల్ని బాధ పెట్టకూడదు అనే ఒక మంచి విషయం అనేది జరగాలి అని చెప్పి నేను ఎదురు చూసే మంచి వాళ్ళలో మీరు కూడా ఒకరు బాబా. అందువల్ల మిమ్మల్ని నేను ఎప్పుడూ బాధ పెట్టాలి అనుకోవట్లేదు అని చెప్పి తన భక్తురాలు వచ్చేసి బాబాతో చెప్పిందంట. మనందరం కూడా ఇదే ధైర్యంతో ఉండగలిగితే కనుక నిజంగా బాబాగారు మన అందరికీ ఎంతో సహాయం చేస్తారండి. కాబట్టి ఎప్పుడూ కూడా బాబా ఉన్నారు అనే నమ్మకంతో మీ పెదాలపై చిరునవ్వుని ఎప్పుడూ అలాగే ఉంచండి. బా బాబా మనతో ఉండగా మన భయం ఎందుకు చెప్పండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.